బాగి మిక్సీలో క్యారెట్ జ్యూస్ చేస్తూ ఉంటుంది. అమ్మయ్య, మిక్సీ కూడా కాదు, ఈ మనోహరి బాగిని చంపడమేమో తెలియదు కానీ నేను చచ్చిపోయేలా ఉన్నాను, టెన్షన్తో చచ్చిపోతున్నాను అని చెంబ బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అంజు రావడంతో, ఏంటి అంజు ఈరోజు స్కూల్కి వెళ్ళనని చెప్పావంట, స్కూల్లో ఏమైనా ఎక్కువగా హోంవర్క్ ఇచ్చారా, అందుకే నువ్వు వెళ్ళలేదా అని బాగి అడుగుతూ ఉంటే, లేదు మిస్ అమ్మ, ఈరోజు ఎందుకో నీకు తోడుగా ఉండాలనిపిస్తోంది, అందుకే నేను వెళ్ళలేదు అని అంజు అంటుంది. ఎందుకు అంజు, నీకెందుకు అలా అనిపిస్తోంది అని బాగి అడుగుతుంది. ఏమో మిస్ అమ్మ, నాకైతే తెలీదు, నీకు మాత్రం ఈ రోజంతా నేను తోడుగా ఉంటాను అని అంజు అంటుంది. నువ్వు నాకు తోడుగా ఉంటే మా అక్క నాకు తోడుగా ఉన్నట్లే ఉంటుంది అంజు అని మీ డాడీ అడిగితే ఏం చెప్తావు అని బాగి అడుగుతుంది. డాడీకి నేను ఏదో ఒకటి చెప్తానులే మిస్ అమ్మ అని అంజు అనడంతో, సరే నువ్వు వెళ్ళి హాల్లో కూర్చొని ఉండు, నేను వంట త్వరగా పూర్తి చేసుకువస్తాను అని బాగి చెప్తుంది. అలాగే అని అంజు వెళ్ళిపోతుంది. వెళ్ళవే వెళ్ళు, ఈరోజు మీ ఇద్దరిని కాదు కాదు బాగి కడుపులో ఉన్న బిడ్డతో సహా ముగ్గురిని మీ అమ్మ దగ్గరికి పంపిస్తాను కదా అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రణవీర్ అమర్ వాళ్ళ ఇంటి బయట కారులో బ్లాక్ మ్యాన్ వేషంలో కూర్చొని మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎక్కడ రణవీర్ అని మనోహరి అడగడంతో, నేను అమర్ ఇంటి బయటే ఉన్నాను, అమర్ ఇంట్లో లేడు కదా అని రణవీర్ అడుగుతూ ఉంటే, లేడు, జాగింగ్కి వెళ్ళాడు, అమర్ వచ్చే లోపల పని పూర్తి చేసుకుని వెళ్ళాలి నువ్వు అని మనోహరి చెప్పడంతో అలాగే వస్తున్నా అని రణవీర్ ఫోన్ పెట్టేస్తాడు. చెంబా ఇలా రా అని మనోహరి సైగ చేయడంతో, ఏంటి మనోహరి అని చెంబా వస్తుంది. ఇదిగో ఈ మాస్క్ను పెట్టుకో, కాసేపట్లో బ్లాక్ మ్యాన్ వచ్చి విషవాయువుని ఇంట్లో వదిలేసి వెళ్తాడు. ఆ విషవాయువుని మనం పీల్చుకోకుండా మన ప్రాణాలు మనం కాపాడుకోవాలంటే ఇదిగో ఈ మాస్కే మనల్ని రక్షిస్తుంది, ఇదే నా ప్లాన్ అని మనోహరి చెప్పడంతో, ఇదా నీ ప్లాను, అమ్మో ఇందాకటి నుండి నువ్వేం ప్లాన్ చేసావో అని నేను చచ్చిపోతున్నా, సరే సరే ఇలా ఇవ్వు అని ఇద్దరూ మాస్కులు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే రణవీర్ బ్లాక్ మ్యాన్ వేషంలో లోపలికి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి మొత్తం గమనిస్తూ ఉంటాడు. బాగి అంజుకి డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే రణవీర్ ఒక బాంబుని వెలిగించి లోపలికి విసిరిపడేయడంతో, ఏ ఎవరు నువ్వు అని బాగి అరుస్తూ ఉంటుంది. ఈ లోపలే అది పేలిపోయి విషవాయువు ఇంటి నిండా వ్యాపిస్తూ ఉంటుంది. వెంటనే రణవీర్ డోర్లన్నీ క్లోజ్ చేసేస్తాడు. బాగి డోర్ తెరవడానికి ట్రై చేస్తూ ఉంటే రణవీర్ లాక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అమర్ అప్పుడే జాగింగ్ పూర్తి చేసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇది విషవాయువులా ఉంది అంజు, నువ్వు పీల్చుకోకు, కాస్త కంట్రోల్ చేసుకో అని బాగి తనని తాను అసలు కంట్రోల్ చేసుకోలేక తన చీర కొంగుతో అంజు నోటిని ముక్కును మొత్తం కూడా మూసేస్తూ ఉంటుంది. తన ప్రాణాలు లెక్క చేయకుండా ఆ పిల్లని కాపాడాలని చూస్తుంది. ఎంత గుండె ధైర్యం ఈ బాగికి అని చెంబ అంటూ ఉంటే, కాసేపట్లో ఆ గుండె ఆగిపోతుందిలే చూస్తూ ఉండు చెంబ అని మనోహరి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది.
అమర్ వస్తూ ఉంటే రణవీర్ పారిపోతూ ఉంటాడు. అమర్ని చూసిన రణవీర్ పరుగులు పెడుతూ కారు దగ్గరికి వెళ్తూ ఉంటే రే ఆగరా అంటూ అమర్ రణవీర్ వెనకాలే పరుగులు పెడుతూ కారు దగ్గరికి వస్తూ ఉంటాడు. అయితే ఈ లోపలే రణవీర్ బ్లాక్ మ్యాన్ వేషంలో అక్కడి నుంచి పారిపోవడంతో అమర్ కాస్త దూరం వెంటపడి ఇక కార్ వెళ్ళిపోవడంతో తిరిగి ఇంటికి వస్తాడు. లోపల నుండి విషవాయువు బయటికి వస్తూ ఉంటుంది. బాగి నేను వచ్చేసాను, నీకేమీ కాదు, నేను లోపలికి వస్తున్నాను అని అమర్ మొహానికి కర్చీఫ్ కట్టుకొని డోర్ని పగలగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అంజు జాగ్రత్త అంజు, నువ్వు పీల్చుకోకు అని బాగి చెప్తూ స్పృహ కోల్పోతుంది. మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే అప్పుడే అమర్ డోర్ని బద్దలు కొడుతూ ఉంటాడు.